ఉమ్,
కొంతమంది పెద్దలు, అంటే టీడీపీ పార్టీ పెద్దలు, రాజన్న అని ఉండే, రాజన్న విష్ణువర్ధన్ రెడ్డి కొడుకు రాజన్న ఉన్నప్పుడు నా పేరు రెండు వేల ఇరవై ఒకటిలోనే సర్పంచ్ అయినాక తర్వాత ఎమ్మెల్యేగా పోటీ చేపియాలన్న ఆలోచనతో వాళ్ళు పిలిపించి నా నన్ను నిన్ను ఎమ్మెల్యేగా మేము నిలబెట్టాలనుకున్నాము, ఖచ్చితంగా మీరు పోటీ చేయాలని అడిగినారు.
ఉమ్, ఉమ్, అవును. ఓకే.
నేను అడిగినప్పుడు నేను ఆలోచించి చెప్తాను, నేను మా కుటుంబాన్ని కూడా ఆలోచిస్తా, ఆ స్థాయికి ఏదంటే పై స్థాయి కదా అది, నేను ఒకసారి ఆలోచించి అడిగేస్తా అన్నప్పుడు లేదు లేదు ఖచ్చితంగా ఉండాల్సిందే మీరు అనేది తన అడిగినప్పుడు మా ఇక్కడే లోకల్ మా ఎంపీటీసీ కూడా ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. నా నమస్తే, చెప్పండి. ఆకపోగు జయన్న, మీది ప్రాపర్ ఎక్కడనా?
మాది ప్రాపర్ వచ్చేసి కర్నూలు మండలం కోడుమూరు నియోజకవర్గం బి తాండ్రపాడు గ్రామం.
ఓకే, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగారు.
ఇక్కడే పెరిగా
ఓకే, అంటే మీ ఫ్యామిలీ మొత్తం మొత్తం ఇక్కడే బీతాండ్రపాడుకు సంబంధించిన విలేజ్ ఏరియా.
విలేజ్.
మీ ఫాదర్ పేరు ఏం పేరన్నా?
మా ఫాదర్ పేరు వచ్చేసి పెద్ద బెన్నయ్య, ఆకెపోగు పెద్ద బెన్నయ్య.
పెద్ద బెన్నయ్య. ఉమ్, అంటే మీ మీ ఫాదర్ ఏదన్నా రాజకీయంగా ఉన్నారా అప్పట్లో ఏదన్నా?
మా ఫాదరు రాజకీయంగా అంటే రాజకీయాల్లో ఉండి ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి గ్రామములో మా పెద్దలు అందరూ కలిసికట్టుగా ఒక సర్పంచ్ని ఎంపీటీసీని ఎన్నుకొని గెలిపించుకునేవారు ఎప్పుడైనా కానీ మా వాళ్ళనే మా వాళ్ళనే మా ఫాదర్ చేయలేదు.
మీ మీ వాళ్ళనే మీ ఫాదర్ చేశాడా? ఓకే. ఉమ్,
మా ఫాదరు వాళ్ళ బావని కావచ్చు, బామ్మాడిని కావచ్చు, వాళ్ళ దగ్గరుండి గెలిపించుకున్నారు.
ఉమ్, ఓకే
ఆ వాళ్ళని గెలిపించడం వలన మనకు ఇప్పుడు మా ఫాదర్ నుంచి మనల్ని బయటికి తీసుకొచ్చినారు రాజకీయాల్లో.
ఓకే. మొత్తానికి మీ ఫాదర్ అంటే పె- పెద్ద మనిషి తీరు ఉండేవారా?
పెద్ద మనిషి తిరిగి
మొ- మొత్తానికి మీ కుటుంబ రాజకీయాలే నడిచాయి ఇక్కడ మీ విలేజ్కి సంబంధించి.
సంబంధించి
ఆ, అప్పటి నుంచి టీడీపీనా?
ఆ ఫస్ట్ ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి టీడీపీలోనే ఉన్నా,
ఓకే. మరి ఆకపోగు జయన్న ఏమైనా చదువుకున్నాడు?
చదువుకున్నా, టెన్త్
ఉమ్, ఎంతవరకు చదువుకున్నారు? టెన్త్ వరకు చదువుకున్నారు. ఆ, ఇంకా పై చదువులు ఏం చదవలేదు?
చదవలేదు.
ఎందుకని మీకు ఆ, కర్నూలు టౌన్ అంత దగ్గరగా పెట్టుకొని?
అంటే ఆ రోజుల్లో పేద కుటుంబాలు,
ఉమ్,
బువ్వకు లేని రోజుల్లో మా నాన్న వాళ్ళు చదివించడానికి లేక పోతేనే జరుగుతుందనే పరిస్థితుల్లో ఆ రోజుల్లో ఉంది. తర్వాత మేము చదువులు మానేసిన తర్వాత
ఉమ్,
పొలానికి వెళ్ళి పొలం పని చేసుకొని, తర్వాత చిన్నగా మా పని మేము చేసుకొని ముందు కొనసాగుతూ ఉన్నప్పుడు చిన్నగా మెట్టుకు మెట్టుకు మా ఫా మా ఫాదర్కి మేము అండగా ఉన్నప్పుడు కొంచెము వ్యవసాయంలో మెట్టెక్కినాడు మా ఫాదరు.
ఓకే. ఎన్ని ఎకరాల భూమి ఉంటుందన్న మీకు?
తర్వాత తర్ మాకి ఇప్పుడు వచ్చేసి ఇరవై ఎకరాల భూమి ఉంది.
మీ ఫాదర్ ఉన్నప్పుడు?
మా ఫాదరు మా ఫాదర్ వ్యవసాయం చేసేటప్పుడు మా ఫాదర్ ఉన్నప్పుడు పన్నెండు ఎకరాల భూమి ఉంది.
ఓకే. ఇప్పుడు మీ సొంతంగా అంటే మీ ఫాదర్కి ఎంతమంది మీరు?
మా ఫాదర్కి ముగ్గురు మేము, ముగ్గురు కలిసి ఇరవై ఎకరాలు, ముగ్గురు కలిసి ఇరవై.
ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురికి కలిసి. ఓకే. అంటే మీరు ఎన్నో సంతానం?
నేను రెండో వాడిని.
రెండు. వాళ్ళిద్దరు ఏం చేస్తారు?
వాళ్ళిద్దరు కూడా వ్యవసాయమే చేస్తారు.
వ్యవసాయమే చేస్తారా? ఏమైనా రాజకీయంగా ఉన్నారా వాళ్ళు కూడా?
రాజకీయంగా నా తర్వాతనే వాళ్ళు రాజకీయంగా, మేమే రాజకీయం.
మీ మీరే రాజకీయంగా. ఓకే. మీరు అంటే మీరు మీ ఫ్యామిలీ మొత్తం టీడీపీ పరంగా ఉన్నారు కాబట్టి మీరు కూడా ఎప్పుడు మీరు బాగా రాజకీయాల్లో?
నేను రాజకీయాల్లోకి రెండు వేల పదమూడులో వచ్చినాను. నేను రెండు వేల పదమూడు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినవి.
రెండు వేల పదమూడు.
అప్పుడు రాజకీయాల్లోకి బయటికి తీసుకొచ్చినారు. ఎంపీటీసీగా పోటీ చేయాలనే ఆలోచనతో సర్పంచ్కు సపోర్ట్ చేసి గెలిపియాలన్న భావంతో అప్పుడు వచ్చాము. అప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళ అభ్యర్థి గెలిచాడు, మన అభ్యర్థి కొద్దిలో ఓడిపోయాడు. తర్వాత ఎంపీటీసీగా పోటీ చేసి కూడా మా మా వైఫే, మా భార్య ఎంపీటీసీగా పోటీ చేయించినాను అప్పుడు రెండు వేల పద్నాలుగు.
ఓకే. ఓకే.
ఎంపీటీసీగా పోటీ చేయించిన తర్వాత మా భార్య కూడా ఓడిపోవడం జరిగింది. అప్పుడు మళ్ళీ ఇంకో మన పార్టీలో రెండు ఎంపీటీసీలు ఉన్నప్పుడు ఒక ఎంపీటీసీని గెలిపించుకొచ్చినాము.
ఓకే. మొత్తానికి రాజకీయాల్లోన మీ పాత్ర, మీ విలేజ్కి సంబంధించి పాత్ర అయితే బాగానే ఉంది. మరి ఇప్పుడు మీరు ఆకపోగు జయన్న అనే ఒక పర్సన్ మరి ఒక కాన్స్టిట్యున్సీకి సంబంధించి మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఎంపికయ్యారు మీరు, గూడూరు మార్కెట్ యార్డ్ చైర్మన్గా. మరి దీని గురించి మాట్లాడదలుచుకుంటే ఆకపోగు జయన్న ఏం మాట్లాడతారు?
దీని గురించి అంటే ముందుగా నేను రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు నుంచి పార్టీకి సేవ చేస్తూ ఫస్ట్గా నేను సర్పంచ్ అయినాను ఈ ఊర్లో. ఈ ఊర్లో సర్పంచ్ అయినప్పుడు ఇర రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఒకటిలో నేను సర్పంచ్ అయినాను.
ఏ టైంలో అయ్యారు సర్పంచ్ మీరు? ఇరవై ఒకటిలో. రైట్.
సర్పంచ్ అయినాక గత నాలుగు నెలల లోపలనే నాకు తెలియకోకుండా కొంతమంది పెద్దలు, అంటే టీడీపీ పార్టీ పెద్దలు, రాజన్న అని ఉండే, రాజన్న విష్ణువర్ధన్ రెడ్డి కొడుకు రాజన్న ఉన్నప్పుడు నా పేరు రెండు వేల ఇరవై ఒకటిలోనే సర్పంచ్ అయినాక తర్వాత ఎమ్మెల్యేగా పోటీ చేపియాలన్న ఆలోచనతో వాళ్ళు పిలిపించి నా నన్ను నిన్ను ఎమ్మెల్యేగా మేము నిలబెట్టాలనుకున్నాము, ఖచ్చితంగా మీరు పోటీ చేయాలని అడిగినారు.
అవును. ఓకే.
నేను అడిగినప్పుడు నేను ఆలోచించి చెప్తాను, నేను మా కుటుంబాన్ని కూడా ఆలోచిస్తా, ఆ స్థాయికి ఏదంటే పై స్థాయి కదా అది, నేను ఒకసారి ఆలోచించి అడిగేస్తా అన్నప్పుడు లేదు లేదు ఖచ్చితంగా ఉండాల్సిందే మీరు అనేది తన అడిగినప్పుడు మా ఇక్కడే లోకల్ మా ఎంపీటీసీ కూడా ఉన్నాడు, నా సపోర్ట్ కూడా ఉంది మామకి, నేను కూడా చేస్తానని తన కూడా అప్పుడు చెప్పడం కూడా జరిగింది. మా గ్రామం నుంచి కూడా కొంతమంది చెప్పినప్పటికీ నేను కొద్ది రోజులకు మాట ఇచ్చాను ఆయనకి. రాజన్న ఆయన బ్రతికుండప్పుడు ఆయన మాట ఇచ్చిన ప్రకారము విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా పార్టీ నుంచి వచ్చినప్పుడు ఎవరెవరు మీ అభ్యర్థులు ఉన్నారు, ఎవరిని పోటీ చేపించగలం అన్నప్పుడు దస్తగిరిది నాది ఇంకొక ఇద్దరు పర్సన్లు తీసుకొని వస్తే వాళ్ళు ఇద్దరు ముందుకు రాలేదు. మేమిద్దరం ముందుకు వచ్చినాము ఆ రోజుల్లో రెండు వేల ఇరవై మూడులో మేమిద్దరం ముందుకు వచ్చినప్పుడు పార్టీతో కుసబెట్టినాడు మాకు. మా ఆస్తులు మేము ఎంత ఖర్చు పెట్టుకుంటాము, మేము ఎలా పార్టీకి ప్రోత్సహించి మీరు ముందుకు పోగలగారు అన్నప్పుడు పార్టీతో మేము దస్తగిరి కావచ్చు నేను కావచ్చు మాట్లాడినాం ఆ రోజు పార్టీ వాళ్ళతో. మాట్లాడిన తర్వాత పెద్ద ఆయన ఎమ్మెల్యే సీటుకి ఖచ్చితంగా మా ఇద్దట్లో ఎవరికొరకు మా ఇద్దరిని ప్రపోజల్ చేసినాను, ఇద్దట్లో ఎవరికొరికి ఖచ్చితంగా చీటు ఇవ్వాల్సిందే అని ఆ రోజు మాట్లాడడం జరిగింది.
మీకైతే రాజన్న ఉన్నప్పుడే మాట చెప్పడం జరిగింది ఎమ్మెల్యేగా మీ మిమ్మల్ని తీసుకోవాలని చెప్పి.
చెప్పాడు.
రాజన్నతో మీ అనుబంధం ఎలా ఉండేది?
రాజన్నతో మా అనుబంధం అంటే రాజన్న చాలా మంచివాడు. ఆయన పేదలంటే దగ్గరికి తీసుకొని పక్కన కూర్చోబెట్టుకొని ఆ రాజకీయ నేపథ్యాలు కావచ్చు, కుటుంబ నేపథ్యాలు కావచ్చు, మంచి మాటలు చెప్పి గ్రామాల్లోకి ఎలా వెళ్ళాలి, మనం ఎలా మాట్లాడగలగాలి, రాజకీయం ఎలా ప్రోత్సహించుకొని మనం ముందుకు అడుగేయాలనేది మమ్మల్ని పక్కన పెట్టుకొని మాకు నేర్పించేవాడు. చాలా మాటలు చెప్పి ఆ గ్రామంలో పుంజుకోవాలంటే బాధ్యతలు మన మీద ఉండవి అనేది నేర్పించేవాడు రాజన్న మాకు.
ఓకే, మరి ఎమ్మెల్యేగా మీ రెండు ప్రొఫైల్స్ తీసుకున్న తర్వాత మరి ఇక్కడ బొగ్గుల దస్తగిరి గారికి అవకాశం దక్కింది, ఆయన ఎమ్మెల్యేగా కూడా గెలవడం జరిగింది. మరి దీని గురించి ఏం మాట్లాడతారు?
ఆయన ఎమ్మెల్యే అయినా అంటే ఇద్దరికి, నాకి దస్తగిరికి పెద్ద ఆయన ప్రపోజల్ చేసినప్పుడు నేను ఉన్నాను, ఆయన ఎమ్మెల్యే అయినా ఈయనకి ఏదో ఒకటి నేను చేస్తాను, ఆ నమ్మకం నా మీద ఉంచండి, మీ ఇద్దరికి న్యాయం చేస్తానని ఆ రోజు మాట ఇచ్చాడు. ఆ మాటకు ఈరోజు కూడా పార్టీలో ఎంతమంది మరి ఆటుపోటులు ఎదురొచ్చినా కూడా, ఎంతమంది ఎన్ని పేర్లు తీసుకొచ్చినా కూడా లేదు నేను మాట ఇచ్చినానని చెప్పేసి ఎమ్మెల్యే తర్వాత నాకు మార్కెట్ యార్డు మా భార్యకి ఇవ్వడం జరిగింది.
ఓకే ఓకే మరి కేడిసిసి చైర్మన్ అయినటువంటి మరి పెద్ద ఆయన మీ పెద్ద ఆయన విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడదలుచుకుంటే మరి ఆయన మార్క్ అనేది కోడుమూరు కాన్స్టిట్యున్సీలో కనిపిస్తుంది, వినిపిస్తుంది. మరి ఆయన గురించి ఏం మాట్లాడతారు మీరు?
ఆయన కోడుమూరు కాన్స్టిట్యూన్సీలో ఆయన మాట వినిపిస్తుందంటే ఆయన రాజకీయ నేపథ్యం, నా వయసు నలభై నాలుగేండ్లు, ఆయన వయసు డెబ్బై ఏండ్లు పైబడిగా ఉంది. ఆయన నలభై ఏండ్ల రాజకీయ అనుభవంలో కోడుమూరుని ఆయన క్రికెట్లో ఉందంటే ఆయన ప్రజలకి ఎన్నో పనులు చేసి ఉచిత సేవలు చేసి పేదవారిని దగ్గర పెట్టుకొని వాళ్ళ పనులు ఎలా చేయాలనేది మరి ఎస్పీ లెవెల్లో కావచ్చు, కలెక్టర్ లెవెల్లో కావచ్చు, వాళ్ళ పనులు ఏదో పొలం పనులు కావచ్చు, ఏదైనా తగాదాలను ఉండొచ్చు, వాళ్ళకి ఆర్థికంగా ఉండొచ్చు, అలాంటివి ఆయన చేసినప్పుడు ఆయనకి ప్రజలు ఎంతో గ్రామాలలో స్వాగతం పలికి ఇటువంటి నాయకుడు ఉండాలన్నప్పుడు ఆయన వెంటే ప్రజలు ఉన్నప్పుడు గ్రా మన కోడుమూరు నియోజకవర్గం ఆయన శాసించగలిగినాడు.
రైట్
అటువంటి నాయకుడు మాకు ఉండడము మేమెంతో సంతోషిస్తున్నాం. ఈరోజు మాలాంటి వాళ్ళు ఒక ఎమ్మెల్యే టికెట్కి అర్హులైనామంటే ఈరోజు ఆ కుటుంబం వల్లనే దస్తగిరి కావచ్చు, నేను కావచ్చు, ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ఆ కుటుంబం పెట్టిన బిచ్చ అని కూడా మేము చెప్పగలగవచ్చు. ఎందుకంటే మేము ఎక్కడో ఉన్న వారిమి, సపోర్ట్ చేసేవారిమే, కానీ మమ్మల్ని ముందుకు తీసుకొచ్చే వాళ్ళు ఎవరు లేకుండా ఆ రోజుల్లో. రాజన్న కావచ్చు, మరి విష్ణువర్ధన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు మరి ఎందరినీ మమ్మల్ని ముందరికి తీసుకొచ్చి మాలాంటి వారిని కూడా మరి ఎంపీటీసీలని జెడ్పీటీసీలని చేసి వారి యొక్క సాయశక్తులతో నియోజకవర్గంలో మరి నడిపిస్తున్నాడని కూడా నేను తెలియజేస్తున్నాను.
రైట్. మరి మీ మీరు వ్యవసాయం చేస్తారా ఇప్పుడు కూడా?
ఆ వ్యవసాయం చేస్తాను.
ఆ, వేరే ఏదైనా బిజినెస్ చేస్తున్నారా?
లే లే వ్యవసాయం వ్యవసాయమే ఈ రోజు వరకు వ్యవసాయం
ఓన్లీ ఓన్లీ వ్యవసాయమే. రియల్ ఎస్టేట్ ఇలాంటివి ఏమైనా చేస్తున్నారా?
ఏం చేయలేదు నేను ఇంతవరకు.
ఓకే. మరి మీకు మార్కెట్ యార్డ్ ఎందుకు దక్కింది అనేది మీ విషయాల్లో కూడా మాకు అర్థమైంది. మీరు మిమ్మల్ని ఎమ్మెల్యేగా ప్రొఫైల్ తీసుకున్నప్పటికీ మాట ఇచ్చారని చెప్పి మీకు మార్కెట్ యార్డ్ కూడా మీకు దక్కింది. ఇక్కడ ఆ, మార్కెట్ యార్డు పదవి వచ్చినందుకు మీకు ఇచ్చిన పెద్దలకు కావచ్చు, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
వాళ్ళకి మేము ప్రకటించిన రోజే కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. వారి రుణాన్ని మేము జన్మ జన్మంగా తీర్చుకోలేనంటిది. ఈరోజు మరి పదవి వచ్చిందంటే పెద్ద ఆయన పుణ్యమని కూడా మేము తెలియజేస్తున్నాము. ఇటువంటి పదవులు రావాలంటే ఆ తమాషా కాదు. ఈ పదవులకి ఆయన ముందుండి మాకు ఈ పదవులు తీసుకొచ్చి నడిపిస్తున్నాడని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే అటువంటి నాయకుడు మాకున్నందుకు మేమెంతో సంతోషిస్తున్నాం.
ఆకపోకు జయన్న ఏమైనా సినిమాలు చూస్తాడా? చూడలేదు చిన్నప్పటి నుంచి కానీ.
చూడలేదు, చిన్నప్పటి నుంచి చూడలేదు.
ఉమ్,
మనకి రాజకీయంగా ఏదన్నా చంద్రబాబు నాయుడు కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, రాజకీయంగా ఉందంటే వెళ్ళి ఎప్పుడో పారి చూస్తుంటా
ఉమ్, ఓకే. ఆ, ఏ సినిమాలు ఎక్కువ చూస్తుంటారు అంటే?
నేను. అంటే రాజకీయం ఉందంటే ఇప్పుడు ఏది అది ఏది మన బాలకృష్ణ భగవత్ కేశవర్న, అదే భగవంత్ కేశవర్ ఒకటి, అటు నుంచి వచ్చేసి ఇంకోటి తీశాడు,
ఓకే, భగవంత కేసరి. ఉమ్, లె ఆ,
అది ఒకటి, మళ్ళా లే అవన్నీ చూడలేదు నేను రాజకీయాల్లోకి వచ్చిన రీసెంట్గా చూసాం మనం,
లెజెండ్. ఉమ్. మొన్న రీసెంట్గా వచ్చిన సినిమాలు చూశారని మీరు. ఓకే, ఆ, మొత్తానికి బాలకృష్ణ సినిమాలు చూశారు.
చూసాం.
ఓకే, ఏదైనా సినిమాలు చూసి ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఉన్నాయా జయన్నకు?
అట్లాంటివి ఏం లేవులే.
ఉమ్.
రాజకీయంగా మనకి ఏది ఉపయోగపడుతుంది అనేది మాత్రం చూస్తుంటాం.
అదేలే.
ఎలా పోవాలా, ఎట్లా అయితే వాళ్ళు తీసినారు, అది ఎందుకు అంటే పేదవారికి పెద్దలకు ఎలా ఉంది, దాన్ని ఎలా నడుచుకోవాలనే కొన్ని కాన్సెప్ట్లు మన మైండ్లో ఉంటాయి.
ఓకే
అవి
ఓకే, ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, ఇవి మూడు ఈయన పీరియడ్ పూర్తి చేస్తాడని గ్యారంటీ మరి ఆకుపోగు జయన్నకు ఇక్కడ.
ఆయన చేస్తాడనే భావంతోనే ఈరోజు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు మరి పార్టీలో కూడా మేము ఉండడం జరిగిందంటే అటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి కావాలనే మేము తిరిగి ఎన్నుకోవడం కూడా మరి జరిగింది. ఎందుకంటే ఆయనతోనైతేనే మరి అమరావతి కావచ్చు, ఆ పోలవరం కావచ్చు, కొన్ని పనులు పూర్తి చేస్తాడని ఆయన కూడా మేనిఫెస్టోలో కూడా మరి ఏది పోలవరము మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తానని కూడా మరి హామీ ఇచ్చాడు. అది చేస్తాడన్న నమ్మకం ఉంది. సూపర్ సిక్స్ పథకాల్లో కూడా తల్లికి వందనము మరి ఆయన కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మరి సక్సెస్ అయింది. అలాగనే మహిళలకి ఫ్రీ బస్సు కూడా సక్సెస్ అయింది.
ఓకే
ఇంకా ఒక్కటి ఆయన ఇచ్చిన హామీ ఏముందంటే ఒక్కటే ఒకటి ఉంది, మహిళలకి పద్దెనిమిది ఏళ్ళకి డబ్బులు ఇస్తానన్నాడు.
ఓకే
అది ఒక్కటే వేసినాడు అనుకో, ఆయన ఈ ఆంధ్రాని తీర్చిదిద్దిన వాడవుతాడు.
ఓకే, మరి యువ మినిస్టర్ నారా లోకేష్ గురించి మాట్లాడదలుచుకుంటే మరి ఏం మాట్లాడతారు ఆకుపోగు జయన్న?
నారా లోకేష్ అన్న నేపథ్యం ఏమంటే ఆయన సున్నితమైన వాడు, అపోజిషన్ వాళ్ళ లెక్క ఎక్కడ అరాచకాలు కానీ ఆయన ఏది చేయకుండా నేప ఆయన నేపథ్యము మనం ప్రజలకు ఎలా ఉండాలా, ఒక మనిషి పేరు తెచ్చుకోవాలన్నప్పుడు ప్రజల్లో ఎలా మాట్లాడాలనేది ఒక పేదవారి దగ్గరికి పోయి మనకి ఏ అవసరతలతో ఉండవో అది ఒక విచారించుకొని చేయాలన్న ఆలోచనతో ఆయన మంచి మంచి పనులని సబ్జెక్ట్ తీసుకొనిగా మరి రాష్ట్రంలో ముందుకు వెళ్ళాలన్న భావంతో ఆయన మరి కృషి చేస్తున్నాడు ఈ రాష్ట్రానికి కూడా నేను తెలియజేసాను. ఎందుకంటే ఆయన ఒక మినిస్టర్గా ఉండి ఎడ్యుకేషన్గా చేయాల్సినంటే ఈ రాష్ట్రానికి ఏదైతే ఉందో మరి అవన్నిటినీ ఆయన దృష్టిలో పెట్టుకొని మరి ఎడ్యుకేషన్ పరంగా కూడా అదేవిధంగా ఇప్పుడు డిఎస్సిది కూడా మరి ఆయననే సక్సెస్ఫుల్గా దీన్ని చేస్తున్నాడని కూడా మేము తెలియజేస్తున్నాం.
రైట్.
మరి నారా లోకేష్ గారు ఒక రెడ్ బుక్ అనేది పెట్టారు. మరి కోడుమూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి రెడ్ బుక్లో ఎవరి పేర్లన్నా మీ కాన్స్టిట్యున్సీలో చేర్చడం జరిగింది ఇక్కడ ఏమన్నా మీకు తెలిసి?
రెడ్ బుక్లో మా కాన్స్టిట్యున్సీలో అంటే ఒక ఎమ్మెల్యే తప్ప ఎవరైతే లేరు. ఎందుకంటే అప్పుడున్న ఎమ్మెల్యే ఆయన పదవిని చూసుకొని కానీ, మరి జగన్మోహన్ రెడ్డిని చూసుకొని కానీ, మరి ఆయన ఇక్కడ చేసిన అరాచకాలు, దాడులు కానీ కులాలు కూడా చూడకుండా ఆయన ఇష్టానుసారంగా చేసిన పనులకి ఆయన అనుభవిస్తున్నాడు. ఇప్పుడు
ఓకే, ఓపెన్ అయిందంటారా red book?
Red book open అయినట్టే.
<laughs> రైట్, ఓకే.
మరి
మరి ఆకపోకు జయనకు మీ లక్ష్యం ఏమన్నా ఉందా ఇక్కడ? లక్ష్యం, మీ టార్గెట్ ఏదైనా ఉందా?
మా టార్గెట్ ఏమన్నా ఉందా అంటే నెక్స్ట్ మేము అనుకున్న పనులకి ఏదైనా పూర్తి చేయగలిగినటువంటి పనులు ఉండయి కొన్ని, అవన్నీ పూర్తి చేసి మేము కూడా ఇంకా ఒక మెట్టెక్కాలన్న ఆలోచన ఉన్నది.
అదేలేండి. ఓకే, మరి ఇప్పుడు మార్కెట్ యార్డ్గా చైర్మన్గా ఉన్నారు కాబట్టి మరి మీకు అంటే ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఎలాంటి సమస్యలు మీరు మీద పోరాటం చేయాలని ఉన్నారు మీరు?
మార్కెట్ యార్డులో అంటే ఇప్పుడు మార్కెట్ అనేది కోడుమూరులో ఉన్నది, కానీ చిన్న మార్కెట్ అది. ఆ మార్కెట్ని పెద్ద ఆయన దృష్టికి తీసుకుపోయి, పెద్ద ఆయన నుంచి ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి, ఎమ్మెల్యే పెద్ద ఆయన మరి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి అక్కడ మార్కెట్ షాపులు కానీ, మరి ఇప్పుడు ఉన్నట్టి మార్కెట్కి ఆఫీస్ కానీ ఏర్పాటు చేసుకొని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన ఉంది. పెద్ద ఆయన దృష్టికి కూడా తీసుకుపోయినాము. మనము ముందు ముందుగా ఇంకా ఆలోచించి చేద్దాం దాన్ని, కొంచెం తొందరపడొద్దని కూడా పెద్ద ఆయన కూడా చెప్పినాడు మాకు.
ఓకే, రైట్. మరి ఫ్యూచర్లో ఆకపోకు జయన్ని ఎమ్మెల్యేగా చూడొచ్చా?
ఎమ్మెల్యేగా అంటే రేపు నెక్స్ట్
ఆల్రెడీ ఇప్పుడైతే మొత్తానికి మార్కెట్ యార్డ్ చైర్మన్తో ఒక ఎమ్మెల్యే స్థాయికి సంబంధించిన part.
సంబంధించింది Already పెద్ద ఆయన మైండ్లో ఉన్నది, కానీ మేము బయటికి చెప్పాలో లేనో అది మాకు అర్థం కాని పరిస్థితి ఉంది.
Okay
రాబోయే రోజుల్లో నా ఆలోచన పెద్ద ఆయన అనుమతి ఇచ్చి నడిపిస్తే ఎమ్మెల్యేకి పోటీ చేయాలా చేస్తానని కూడా నాకు ఆ నమ్మకం ఉంది, ఆ ఆలోచన ఉంది.
okay ఓకే రైట్, okay. మరి ఇది.